ఐం హ్రీం శ్రీం మాతా పరమేశ్వరి దుర్గా పరమేశ్వరి. ఈ 10 రోజుల నుంచి సహస్రచండీ యజ్ఞం, వనదుర్గా యజ్ఞం చాలా అద్భుతంగా, చాలా నిష్టగా కార్యక్రమాన్ని జరుపుకోవటం జరిగింది. ఇక్కడ మైసూరు అవధూత dattapeetham లో 130 పండితులతో, నిష్ఠావంతులైన పండితులతో ఈ యజ్ఞాన్ని జరపడం జరిగింది. ఈ మధ్యలో మంత్రఘోషంతో పాటు, యజ్ఞంతో పాటు వృక్షయజ్ఞం కూడా జరిగింది. అంటే 10,800 వరకు కూడా బాన్సాయి వృక్షాలకి ఇక్కడ ప్రధానంగా అర్చన కూడా జరగటం జరిగింది. ఇది కాక అక్కడక్కడ కొంచెం భూమి తీసుకొని 5 ఎకరాలు 3 ఎకరాలు చెట్లు నాటే ఒక కార్యక్రమాన్ని కూడా అనుకున్నాం. ఈ సందర్భంగా ఒకే చోట ఇంత పెద్ద బాన్సాయి గార్డెన్ ఉండటం ఈరోజు చాలా సంతోషదాయకమైనటువంటి విచారం ఏమిటంటే, గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా ఈరోజు అయింది. అంటే ఈ 10,800 చిల్లర ఒకే చోట ఉండటం, ఒకటొకటి 140, 200, 120, 80, ఈ విధంగా 80 ఏండ్లతో పట్టినటువంటి పూజా వృక్షాలు. మామూలుగా బోన్సాయి వృక్షాలంటే పైకాస్ అదే వృక్షాలు అన్ని చోట్ల. కానీ చాలా విశేషం ఏంటంటే ఇక్కడ నక్షత్రాలు, నవగ్రహాలు కాక పూజా వృక్షాలు ఇవి చాలా విశేషంగా ఆకర్షించబడ్డాయి గిన్నీస్ వరల్డ్ రికార్డు వాళ్ళకి. అది ఒకే కాంపౌండ్లో ఇంత ఉండటం కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది వాలంటీర్స్ అత్యంత అభిమానంతో ఈ కార్యక్రమాన్ని, అమ్మవారి యొక్క కృప కలగని, ప్రపంచానికి శాంతి కాని అనే ఒక ఉద్దేశం అంతే. ప్రపంచంలో ఉండేటువంటి లీడర్స్ అందరూ కూడా యుద్ధ భయాన్ని సృష్టిస్తున్నారు. వాళ్ళ వాళ్ళకు స్వార్థ రూపంగా అమాయకులు ఎంతోమంది బలి అయిపోతున్నారు. కాకోకుండా ఉండని, శాంతి కోరేటువంటి దేశాలన్నీ కూడా రక్షించబడని ఇక్కడ ఆ లీడర్స్ అందరికీ కూడా మంచి బుద్ధి కలగని వాళ్లకు అని అమ్మవారిని వేడుకుంటూ నవదుర్గా రూపమైనటువంటి జగన్మాతను శాంతిగా ఉండమని, ప్రపంచాన్ని శాంతిగా ఉంచు అని అమ్మవారిని వేడుకుంటూ ఈ యజ్ఞాన్ని పరిసమాప్తి చేయటం జరిగింది. దీంట్లో సోషల్ యాక్టివిటీస్, అన్నదానం, బీదలకు అన్నదానం, రికగ్నైజ్ అటువంటి వాళ్ళందరికీ కూడా రికగ్నైజ్ చేయటం, గుర్తింపు పొందించటం, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. దేశ దేశంలో నలుమూల నుంచి కూడా రిప్రజెంటేటివ్స్ వచ్చారు. యూరోప్ నుంచి వచ్చారు, అమెరికా నుంచి వచ్చారు, ఇతర దేశాల నుంచి కూడా యూరోపియన్స్, అమెరికన్స్ వాళ్ళు వచ్చారు. మన ఇండియన్స్ కాదు, ఇండియన్స్ అన్ని దేశాల నుంచి అన్ని ఊర్ల నుంచి కూడా వచ్చారు. ఇది ఈ అక్షయమైనటువంటి ఈ ఒక పుష్ప విమానంలాగా ఈ దత్తాశ్రమం ఎట్లా సర్దుకుంటున్నారు, ఎట్లా ఉన్నారు, యాత్రలో ఉన్నట్టున్నారు. చాలా సహకరించారు అందరు భక్తులు. అందరితో పాటు విశేషం ఏంటంటే యజ్ఞాన్ని చేయించారు. కుల మత లింగ భేదం లేకోకుండా ఎవరికి దొరకనటువంటి భాగ్యం వాళ్ళ జన్మలో అందరికీ దొరికింది. యజ్ఞము నా స్వామీజీతో పాటు చేయటం జరిగింది. ఈ 11 హోమకుండాలు కాక అవి నిష్ఠతో జరిగేటువంటి స్వామీజీకి వేరే ప్రత్యేకమైన హోమకుండం వేసుకుని దాంట్లో కొన్ని లీడర్స్ అందరూ వచ్చారు. అన్ని పార్టీ వాళ్ళు వచ్చారు. ఇక్కడ ఒక పార్టీ అనేది భక్తులు అందరూ వచ్చారు. వాళ్ళ వాళ్ళ మనస్తృప్తితో ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. భక్తి టీవీ చాలా చాలా అనుకున్నాను, మిమ్మల్ని అంతా అనుకున్నాను, అన్ని టీవీలు వాళ్ళని అనుకున్నాను, ఈనాడు టీవీ వాళ్ళని అనుకున్నాను, సాక్షి టీవీ వాళ్ళని అనుకున్నాను, ఒకటే రెండా హిందూ ధర్మం టీవీ వాళ్ళు అనుకున్నాను, TV5 వాళ్ళని అనుకున్నాను, అందరినీ అనుకున్నాను. అందరికీ కూడా ఆశీర్వాదం ఉందని, ఆధ్యాత్మికాన్ని మీరు ప్రచారం చేస్తున్నారు, అట్లనే ఆధ్యాత్మిక ప్రచారాన్ని చేయండి అని అంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.